సనాతన ధర్మం అంటే భగవద్గీత, సనాతన ధర్మం అంటే రాముడు కృష్ణుడు, సనాతన ధర్మం అంటే మహాభారతం, సనాతన ధర్మం అంటే వేదము, ఉపనిషత్తు సారాంశం. వాటిల్లో ఉన్నటువంటి విశ్లేషణలు, వాటిల్లో ఉన్నటువంటి విషయాల్ని తెలుసుకోవాలి తప్ప దొంగ స్వామీజీల దగ్గరకు పోయి వాళ్ళు ఏది చేస్తే అది పరమ అద్భుతమైనటువంటి విషయముగా భావించి భ్రమలో బ్రతుకుతున్నటువంటి హిందూ సమాజమా ఆలోచించాలి. ముఖ్యంగా యువత యువత కొంతవరకు బాధ్యతగానే ఉన్నారు ఈ విషయం పట్ల. ఎందుకంటే ఏదో మంచుకో చెడుకో యువత కొంచెం క్వశ్చన్ చేసే గుణాన్ని కలిగి ఉంది. కానీ తల్లిదండ్రులు అంటే మన ముందు జనరేషన్ వాళ్ళు మాత్రం మనం బాగుండాలనో, మన మనవలు అంటే వాళ్ళ మనవళ్ళు బాగుండాలనో ఇత్యాది కోరికలతోని ఏవో ఒకటి, నా బిడ్డడు యుఎస్కి వెళ్ళి సెటిల్ అయిపోవాలని ఇట్లాంటి కోరికల కోసం కొంతమంది దొంగ స్వామీజీల్ని నమ్ముతున్నారు. వాళ్ళు వేల కోట్ల రూపాయలు అక్రమార్జన చేస్తూ ఉన్నారు. అటువంటి బాడ్కౌగాలని నమ్మొద్దనే స్పష్టంగా చెప్తూ ఉన్నాం. ఈ వీడియోని మీరు కావాలంటే నేను ఆధారాల సహితంగా చూపిస్తాను, మీరు ఎక్కడైనా షేర్ చేసి చెప్పండి. నేను ఇందులో పాయింట్అవుట్ చేసినటువంటి ప్రశ్నలకి సమాధానం ఉందేమో నేను కూడా రెడీ. నా మీద ఎలాంటి కేసులన్నా కూడా ప్రయోగించినా కూడా రెడీ. ఎందుకంటే మనం ఇప్పుడు చెప్పబోతున్నటువంటి వ్యక్తి సోకాల్డ్ బాగా రిచ్ అండ్ చాలా మాఫియా అలాంటి వ్యవహారాలు కూడా ఉన్నట్లుగా అనుమానాలు ఉన్నాయి. కొంతమంది రాజకీయ నాయకులు కూడా వెనకుండి ఉంటారు అనే కూడా అనుమానాలు ఉన్నాయి. మరి ఇలాంటి వ్యక్తిని మనం <clears throat> lime లైట్లోకి తెచ్చి, అంటే ఇలాంటి కోణంలో లైమ్ లైట్లోకి తెచ్చి విషయాల్ని చెప్తున్నాము అంటే పక్కగా టార్గెట్ అవుతుంది. అయినా కూడా నిజం చెప్పటంలో మనకు ఎటువంటి వెనుకబాటు లేదు. ఎవడాడు సారీ ఎవరతను అనే విషయాన్ని చూసుకుంటే ఈయనే ఆ స్వామి. పేరేంటంటే రమణానంద. ఈయన పెట్టుకున్న పేరు, ఒరిజినల్ పేర్లు ఇవన్నీ కూడా ఈ వారం అంతా ఇతనిపైన ఫోకస్ చేయడం జరుగుతుంది. అలాగే చాలామంది స్వామీజీలు ఉన్నారు, అంటే in the name of Swamijis Jambudvipa Swami ఒకడు, అలాగే కొంతమంది పేర్లు అవన్నీ కూడా లిస్ట్ అవుట్ ఉన్నాయి. వాటిని ప్రిపేర్ చేసాం. ఒక్కొక్కరిని ఒక వారం పాటు జనాల్ని అవేర్ చేయడంలో భాగంగానే, ఇందులో ఎంటర్టైన్మెంట్ ఏమీ లేదు గురు, కేవలం అవేర్నెస్. అవేర్నెస్ని కాస్త ఘాటుగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఇతగాడిని మీరు ఎక్కడో సోషల్ మీడియాలో చూసి ఉండొచ్చు. పేరు రమణానంద. ఈ మధ్య ఇతనికి జగద్గురువు అనే బిరుదు వచ్చిందట. ఇచ్చినోడెవడు, తీసుకున్నవాడికి ఈయనెవరు? జగద్గురువు అంటే అర్థం ఏమిటో కూడా తెలియనటువంటి సన్నాసులు కూడా ఆ యొక్క పదానికి ఎంత మచ్చ తెస్తున్నారో చూడండి. ఈయన భస్మాభిషేకం అంటే ఈయన వీడియోలు సిద్ధగురు అంట ఈయన పేరు. సిద్ధగురు గారు ఈయన ఛానల్లోకి వెళ్తే వీడియోలన్నిటిలో ఈయన పూజ చేసుడు సంగతి పక్కన పెడితే ఈయనకి పూజ చేసేవే ఎక్కువ ఉంటాయి.
చూడండి ఈ వీడియో.
ఐం ఘోరే హ్రీం ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వసర్వేభ్యో ఐం హ్రీం నమస్తేస్తు
అక్కడ చుట్టూ ఉన్నవాళ్ళు ఇట్లా కొడుతున్నారు కదా, అలా బుర్రలు ఏమైనా దొబ్బేసాయేమో అర్థం కావట్లా. గొర్రెలు అంటే పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్స్. మనం అంటాం కదా గొర్రెలు అంటే ఇతర మతాల్లోనే లేకపోతే కొంతమంది పాస్టర్లు ముల్లాలకి ప్రభావితమైనటువంటి వాళ్ళే గొర్రెలు అని. కానీ కాదబ్బా, ఇట్లాంటి సన్నాసులకు కూడా ప్రభావితమైన వాళ్ళు గొర్రెలే. ఇట్లాంటి సన్నాసుల్ని నమ్మిన వాళ్ళందరూ కూడా గొర్రెలే. ఎందుకు సన్నాసి అంటున్నానంటే సన్యాసికి ఉండేటటువంటి ఒక లక్షణము లేదు. సన్యాసులు ఏం చేస్తారో అవేమీ చేయకుండా నేను సన్యాసిని లేకపోతే నేను అటువంటి ఒక గురువుని అని చెప్పుకుని తిరిగేటానికి ఎలాంటి లక్షణాలు లేనటువంటి వ్యక్తి. మరి ఇతనికి భస్మాభిషేకం ఎలా చేస్తారు? భస్మాభిషేకం శివుడికి చేస్తారు. ఇంతకుముందు ఆయన పూలాభిషేకం చేసుకున్నాడు, ఆ వీడియోలు కూడా ఉన్నాయి. జలాభిషేకం, పంచామృత అభిషేకం, ఒక్క పెంట కాదు అన్ని పెంటలు తీసుకొచ్చి మనోడి సాఫ్ట్ గుండు మీద వేస్తారన్నమాట. ఒకసారి చూడండి ఏం చేస్తున్నారు.
రూపే అసౌ
కొట్టుడే, ఎయ్ అస్సలు తగ్గద్దు, వేయాలి అంతే, నింపేయడమేగా.
ఘోరే ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వసర్వేభ్యో ఐం హ్రీం నమస్తేస్తు రుద్రరూపే
ఆ వెలిగిస్తున్నది ఎవరో కాదు, ఆయన సం ఆయన భార్య. ఆ చుట్టూ ఇద్దరు కూతుళ్ళు ఉంటారు. ఈ మధ్యన అల్లుడు కూడా వచ్చి చేరాడు. అందరికీ అభిషేకాలు ఉంటాయి. ఒక్కొక్కరికి అభిషేకం చేయాలంటే ఒక్కొక్క రేటు ఉంటుంది. మరి ఎవరు పడితే వాళ్ళు చేయడానికి లేదు. కథ మామూలుగా ఉండదు అక్కడ.
అసౌ
ఏయ్
అఘోరే
అంతే. ఇలాంటి యాక్షన్స్ని జనరల్గా హిందువుల్లో చాలామంది ఇలా ఇలా అంటే ఏదో అవుతుంది, ఇలా వేస్తే ఏదో అవుతుంది, ఇలాంటి వాటిని ఎక్కువగా నమ్ముతారు. మంత్రాల్ని కూడా నమ్మరు. ఇలా ఇలా అన్నాం అనుకోండి, ఇలా అన్నాం అనుకోండి, ఆ తంత్రాల్ని నమ్ముతారనమాట, ఏదో చేస్తున్నాడు వీడు అని. హిందువు అంటే నా దృష్టిలో శాస్త్రవేత్త, హిందువు అంటే ఋషి, హిందువు అంటే ముని, హిందువు అంటే వికాసం కలిగినటువంటి వాడు, వెర్రి వెంగళప్ప కాదు. కానీ ఇలాంటి వారి వల్ల వెర్రి వెంగళప్పలు అవుతూ ఉన్నారు. ఏ శాస్త్రం చెబుతోంది?
ఘోర ఘోర తరేభ్యః
అల్లుడు గారు అనుకుంటున్నాను నేను, I think so.
ఐం హ్రీం నమస్తేస్తు రుద్రరూపే హసౌ
So ఇలాంటి వీడియోలు బోల్డ్ ఉన్నాయి మన సిద్ధగురు గారివి. సిద్ధగురు గారికి ఒకటే క్వశ్చన్, మీరు ఏ ప్రమాణంతో ఇటువంటి పనులన్నీ చేస్తున్నారు? హిందూ గ్రంథాల్లో ఎక్కడుంది? ఇంతకుముందు మీరు రామాయణాన్ని కూడా వెక్కిరించారు, మేము అప్పుడు కూడా క్వశ్చన్ చేసాం. ఒక బాధ్యతాయుతమైనటువంటి వ్యక్తిగా మెలుగుతారా, లేకపోతే ఇలాంటి అభూత కల్పనల్ని, భ్రమల్ని జనాల్లోకి ఎక్కించి తద్వారా వచ్చేటటువంటి రాబడితో మీలాంటి వాళ్ళ మైండ్ సెట్ ఎలా ఉంటుందంటే, ఈ దేవుడు ఇలాంటివి ఏమీ లేవు అని ఒక నాస్తిక భావజాలంలో ఉన్న వాళ్ళలాగా అనిపిస్తుంది. ఉన్నది ఒకటే జన్మ, ఏ ఈ నీతి, ఈ మోరల్ వాల్యూస్ ఇట్లాంటివి ఎవడు నమ్ముతాడు, పనికిమాలినవి అని చెప్పేసి మీలాంటి వాళ్ళు నమ్ముతారేమో. అందుకనే ఎటువంటి ఏ కోణంలో చూసుకున్నా సత్యము న్యాయము అనేవి మీలో మాకు కనబడట్లా. సో చూస్తున్న వాళ్ళు ఒకసారిగా నాకు చెప్పండి, ఇటువంటి స్వామీజీలను మనం ఎంకరేజ్ చేయొచ్చా? హిందూ ధర్మం అంటే ఇదేనా? ఇలాంటి స్వామీజీల లిస్టు మన దగ్గర చాలా ఉంది. ఈ వీడియోని ఎక్కువ మందికి మీరు షేర్ చేస్తే కనుక వాస్తవాలు పది మందికి తెలుస్తాయి. ఇంకో వీడియో ఉంది, చూపిస్తాను ఆగండి మనోడిది. అదే మామూలుగా ఉండదు. సిద్ధగురువు గారు అంటే ఆ ఎలివేషన్స్, ఆ బ్యాక్గ్రౌండ్ సాంగ్స్, దాని ఆ మొహం మీద ఆ నీళ్లు, ఆ తర్వాత భస్మము, పూలు పడుతుంటే ఎక్స్ప్రెషన్స్, హోమగుండం దగ్గర అయితే అసలు నవ్వు ఆగదు. మీరు నవ్వు ఆపకుండా చూసారంటే గ్రేట్. మీరు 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 సమర్థులే ఏ విషయంలోనైనా సరే. అట్లుంటుంది మరి కథ. ఇప్పుడు చూపిస్తాను ఆ వీడియో కూడా. ఈయన చెడ్డీలు వేసుకొని అమెరికాలో తిరుగుతూ ఉంటాడు. ఇక్కడికి వచ్చేసి రంగురంగుల బట్టలు వేసుకొని రెండు ఇటుకలు పెట్టేసి హోమగుండం అని చెప్పి పదివేలు ఇరవై వేలు ఖరీదు చేస్తాడు, అంటే రేటు కడతాడు అనమాట. దయచేసి వీడియోని షేర్ చేయండి పది మందికి చెప్తా. ఫస్ట్ మీరు మీ వాట్సాప్ స్టేటస్లో పెట్టండి, ఈ లైవ్లోకి ముందు రావాలి జనాలు. Wake up Hindus, wake up. అలాగే చూస్తున్న వారు లైక్ చేయండి, లైక్ చేస్తే రీచబిలిటీ బాగుంటుంది. రైట్, సరే. ఇక్కడ నేను చెప్తున్నది ఏంటంటే ఈ సిద్ధగురు, సోకాల్డి రమణానందనో ఇంకా ఇలాంటి వాళ్ళని కాదు, చాలామంది ఉన్నారు. ఇతగాడి ఇంకొక వీడియో చూపిస్తా. మంచి దిట్టంగా ఉన్నాడు కదా స్వామి, చూడండి. ఇప్పుడు మామూలుగా ఉండదు వ్యవహారం, ఏమవుతుందో అర్థం కాదు, కానీ ఏదో అవుతుంది ఆయనకి. ప్లేబ్యాక్ స్పీడ్ మామూలుగా తక్కువ చిన్నగా పెడితే బాగోదు.
శ్రీరాజమాతంగిని మహాదేవ్యై దుం హ్రీం ఓం ఫట్ స్వాహా.
జై జై మహాకారణా కారణా జై జై మహేశ మనోలాసిని. ఓం హ్రీం దుం శ్రీరాజమాతంగిని
అమ్మవారు క్షమించాలి, రాజమాతంగిణి, తర్వాత అష్టాదశాధ్యాయిని, ప్రత్యంగిర, వారాహిమాత, దశమహావిద్యల అమ్మవార్లు, వీళ్ళందరినీ అంటే అమ్మవారు చాలా అనుగ్రహంతో ఉంటారు. నీచుడినైనా ఉన్నతుడినైనా ఒకేలా చూస్తారు. సర్వప్రాణుల యందు సమానమైనటువంటి ప్రేమను కలిగినటువంటి తత్వమే అమ్మవారు. కాబట్టి మనోడు ఎస్కేప్ అవుతున్నాడు, కానీ కపాలం పగిలిపోయేదన్నమాట. సాఫ్ట్ వేలో ఉంటాయన్నమాట హిందూ ధర్మానికి సంబంధించినటువంటి దేవీ దేవతల స్వభావాలు. వాటిల్ని వాడుకొని ఈ ఓం క్లీం బ్లీం అని ఎక్కడి నుంచి తీసుకొచ్చాడు? వినడానికి బాగున్నాయని చెప్తున్నాడా, లేకపోతే జనాల్ని ఎర్రోళ్ళని చేయడం చెప్తున్నాడా? బీజాక్షరాలు అని చెప్పి వాటిలతో ఒక మ్యూజిక్, రణగుణ ధ్వనుల మధ్య ఆయన ఏం చేస్తున్నాడో అర్థం కావట్లే. బ్యాక్గ్రౌండ్లో పెద్ద పెద్ద విగ్రహాలు పెట్టి ఎంత వేద విరుద్ధమైనటువంటి వ్యవహారం చూడండి.
మహాదేవ్యై దుం హ్రీం ఓం ఫట్ స్వాహా.
నాకు ఎక్కడ నవ్వు వస్తుంది అంటే కోపంతో పాటు పట్స్వాహ అన్నప్పుడు వస్తుంది. ఈ పట్స్వాహ అంటే ఏంటో తెలియాలి. ఫట్స్వాహ, ఈ పట్స్వాహ పట్స్వాహ అని చెప్పేసి రకరకాలుగా చేస్తారు.
నమో వశీకరణ శక్తి మహాదేవత నమో నమో శుంభ నిశుంభనాశిని.
అయ్
ఓం నమో భగవతి రాజమాతంగీశ్వరి. సరి సరి గరి సరి గ గ గ గ గ గ గ గ రి గ గ ప గ.
అర్రే అమ్మా, సడన్గా భయపడ్డానయ్యా స్వామి, ఏందయ్యా అది?
సర్వజన మనోహారిణి సర్వముఖ రంజని తకిట తకిట తక ధిగిట దిగిట తక భోగిట కిట తక నమ కిట కిట త. హ్రీం హ్రీం శ్రీం సర్వరాజవశంకరి స స రి రి గ గ ప ప ప ప గ గ రి గ రి గ.
పాపం ఆవిడ భయపడుతుంది.
సర్వ శ్రీ పురుష వశంకరి ధిమి తదిమి తదిమి తకు తదిమి తదిమి తకు తదిమి తదిమి తదిగిణ గోం. సర్వసత్వ వశంకరి సర్వలోక వశంకరి చండా ప్రచండా మహాచండా
అంటే ఇప్పుడు మనం ఏమనుకుంటున్నాం అంటే మనకు కొంచెం అంటే వికాసంలో ఉన్నటువంటి హిందువులకు అది చేస్తున్నది చేష్టలు హాస్యాస్పదంగా అనిపించవచ్చు, కానీ అక్కడ ఇతన్ని కానీ ఇలాంటి వ్యక్తుల్ని నమ్మి చుట్టూ చేరినటువంటి గొర్రెజనం ఉంటారు కదా, వాళ్ళు అమ్మా స్వామివారికి అమ్మవారు పూనిందని చెప్పి అమ్మోరమ్మ తల్లి ఏదేదో సినిమాలో, రోబో సినిమాలో అనుకుంటా, అమ్మా అమ్మోరమ్మ తల్లి అనగానే మళ్ళీ ఆ తర్వాత అక్కడ ఇన్స్ట్రుమెంట్స్ ఏవో ఉంటాయి కదా, ఐరన్ రాడ్స్ అవన్నీ వదిలేయంగానే ఏంటిది అని అంటారు కదా, అట్లా రియలైజేషన్ ఆ సినిమాలో వస్తుంది, వీళ్ళకి మాత్రం రాదు. ఇవన్నీ చూసి స్వామి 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 స్వామి, ఏం లేదు అదంతా యాక్టింగ్. అది పెద్ద ఆస్కార్ నటుడు ఈయన.
చాముండా చండేసి చండాలిని చండికా మహాదేవి
ఏయ్ నవ్వు ఆపుకుంటున్నావు కదరా నువ్వు. ఇద్దరు నవ్వు ఆపుకుంటున్నారు, ఇద్దరు డాటర్స్ పాపం. ఎంత దుర్మార్గమైనటువంటి విధానం ఇది.
చండాలిని చండికా మహాదేవి సర్వజనం మే వశమానయ స్వాహా.
ఏం చేస్తున్నాడు చూడండి.
పార్వతీ మహాగౌరీ సిద్ధిధాత్రి ఆదిపరాశక్తి సౌః క్లీం ఐం.
చాలు ఇక ఇద్దరిద్దరని ఇంతకంటే ఎక్కువ చూడలేము. సో ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఈ సోకాల్డ్ ఈ మధ్య ఈయనకే జగద్గురువు అనే బిరుదు వచ్చిందంట, ఎవరో ఇచ్చాడు ఆ పనికిమాలినోడు. సో ఇస్తే ఈయన తీసుకున్నాడు. ఇటువంటి స్వామీజీల్ని నమ్మొచ్చా నమ్మకూడదా అనేది మీరే కామెంట్ చేసి చెప్పండి. ఇప్పుడు మనం చేసినటువంటి ఈ ఎక్స్పోజ్ ఏదైతే ఉందో ఇది అభ్యంతరకరమైనదా? సనాతన ధర్మం మీద ఎవడో ఒకడు ఎరాడికేటింగ్ సనాతన ధర్మాన్ని కామెంట్స్ చేస్తే ఒక్కడు రోడ్డు మీదకి వచ్చిన పాపం లేదు. అది పుణ్యప్రదమైనటువంటి కార్యక్రమం. నిరసన తెలపటం, కనీసం సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టడం, నువ్వెవడురా మా సనాతన ధర్మాన్ని ఎరాడికేట్ చేయడానికి, నీలాంటి వాళ్ళు కాలగర్భంలో కలిసిపోయిన వాళ్ళు కోట్ల మంది ఉన్నారు అని క్వశ్చన్ చేయగలగాలి. అది సనాతన ధర్మానికి సంబంధించిన వారసుల లక్షణం. కోర్కెల వలయంలో చిక్కుకొని ఎవడిని పడితే వాడిని నమ్మి వాడికి భస్మాభిషేకం ఏంటి, వాడు చేస్తున్న వికృత చేష్టలకి చుట్టూ చూస్తున్నటువంటి జనం మానసిక స్థితి మీద నాకు చాలా బాధ కలుగుతుంది. సో ప్రతిరోజు కూడా ఈయనకు సంబంధించిన మరిన్ని విషయాలు రేపటి లైవ్లో చెప్తా.